పిఠాపురం నియోజకవర్గ కేంద్రంగా ఈ నెల 9 నుంచి 11వ తేదీ వరకు నిర్వహించనున్న సంక్రాంతి సంబరాలు, ఉప ముఖ్యమంత్రి పర్యటన మరియు జనవరి 26న గణతంత్ర దినోత్సవ వేడుకలను అత్యంత పటిష్టంగా నిర్వహించాలని జిల్లా రెవెన్యూ అధికారి జె వెంకట్రావు అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్లోని వివేకానంద సమావేశ హాల్లో ఆయన వివిధ శాఖల జిల్లా అధికారులతో కోఆర్డినేషన్ మీటింగ్ నిర్వహించారు. పిఠాపురంలో 3 రోజుల పాటు సాంస్కృతిక పర్యాటక శోభ ఉట్టిపడేలా వేడుకలు జరగనున్నాయి. ఇందులో 27 కళారూపాలకు చెందిన సుమారు 300 మంది కళాకారులు పాల్గొంటారు. జెడ్పీ సీఈఓ, పాడా ప్రాజెక్ట్ డైరెక్టర్లు సమన్వయ అధికారులుగా వ్యవహరిస్తారు. కాకినాడ ఆర్డీఓ కల్చరల్ ఈవెంట్స్ పర్యవేక్షిస్తారు. సంక్రాంతి సంబరాల ప్రారంభోత్సవం సందర్భంగా ఈ నెల 9న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పర్యటించనున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి లోటుపాట్లు లేకుండా ప్రోటోకాల్ ప్రకారం ఏర్పాట్లు ఉండాలని డీఆర్ఓ సూచించారు. తెలుగు సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా ఈ సంబరాలు ఉండాలని, అధికారులందరూ సమన్వయంతో పనిచేసి ఈ వేడుకలను విజయవంతం చేయాలని డీఆర్ఓ జె వెంకట్రావు స్పష్టం చేశారు. అలాగే జనవరి 26న గణతంత్ర దినోత్సవ వేడుకలు కూడా ఇప్పుడే సిద్ధం కావాలని కోరారు.
Minute to minute schedule కూడా, ప్రోగ్రామ్ షెడ్యూల్ కూడా వచ్చేసింది సార్ది. యాక్చువల్లీ 10th అన్నారు, బట్ it is prepone, 9thకి prepone అయింది. 9th ఉంటుంది ప్రోగ్రామ్. ఇందులో sir, for our information, two helipads ఉంటాయి. ఒకటి ఆర్ఆర్బిహెచ్ఆర్, ఇక్కడ నేను చదువుతాను. సార్ రాజమండ్రిలో 10 గంటలకి దిగుతారు. 10:10కి రాజమండ్రి, అంటే యాక్చువల్గా మంగళగిరి నుంచి సార్ 9 o'clock బయలుదేరి 9:20కి విజయవాడ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి రాజమండ్రి ఎయిర్పోర్ట్కి 10 o'clock వస్తారు. 10:10కి రాజమండ్రి నుంచి బయలుదేరి ఆర్ఆర్బిహెచ్ఆర్ స్కూల్ ఉంది కదా మనది, పిఠాపురంలో ఆర్ఆర్బిహెచ్ఆర్ ఉంది, అక్కడికి 10:30 కల్లా వస్తారు. 10:30 నుంచి అక్కడ 10:35 వరకు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ సాయం కూడా రమ్మని చేంజెస్ చేయాల్సి వస్తే రాస్తారు. It may take a bit of time because కొద్దిగా చేంజ్ చేద్దాం అనుకుంటున్నాం. అయితే ఇక్కడ మేము ఏమనుకుంటున్నామంటే సార్, రండి బేసిక్గా రాదు. మేమేమనుకుంటున్నాం సార్, ఆర్ట్ ఫామ్స్ కొన్ని ఇందులో పెట్టాలి. ఆర్ట్ ఫామ్ యాక్చువల్లీ ఇది సాంస్కృతిక ఉత్సవాలు, ఆర్ట్ ఫామ్స్ కొన్ని పెడదాం అనుకుంటున్నాం. ఆర్ట్ ఫామ్స్ లాస్ట్ టైం కూడా మనం ఎలా చేయకపోవడం వల్ల దాన్ని మనం క్యాన్సిల్ చేసాం ఆర్ట్ ఫామ్స్. ఇప్పుడు మేమేమనుకుంటున్నాం అంటే ఆర్ఆర్బిహెచ్ఎల్లోనే సార్ ఏదైతే హెలీప్యాడ్ దిగి హెలీప్యాడ్ నుంచి కార్ ఎక్కేలోపు ఇటు అటు కొన్ని ఆర్ట్ ఫామ్స్ పెడతాము. ఆర్ట్ ఫామ్స్ అక్కడే పర్ఫామ్ శిలాఫలకాలు పెట్టేస్తాము. అక్కడ inaugurations as well as foundation stones ఉంటాయి. రెండుకి సంబంధించిన శిలాఫలకాలు బాబు కూర్చోండి నుంచి అక్కడే పెట్టేస్తాము. అవి చేసేసి సార్.